Welcome to Telugu popular T V. ఇప్పుడు మనతోటి kcr గారికి అంతరంగిక మాజీ కార్యదర్శి, అదేవిధంగా ప్రస్తుతం ఆర్ఎల్డి తెలంగాణ ప్రెసిడెంట్ kapilavai dileep kumar గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే. నమస్తే అండి.
ఆ దిలీప్ కుమార్ గారు, ఇప్పుడు కవిత గారి తిరుగుబాటు చూశారు, ఏంటి దీనికి కారణం ఏంటి?
అంటే తిరుగుబాటు అనడానికి వీల్లేదు. ఆమె చెప్పిన దాని ప్రకారం పీరియాడికల్గా అట్లాంటి లెటర్స్ నేను చాలాసార్లు రాశాను, మా దాంట్లోనే ఎవరు దాన్ని లీక్ చేశారు అని అంటూ ఆ కంటిన్యూషన్లో ఆయన చుట్టూ కోటరీలో ఉన్న వాళ్ళంతా దయాలు నాయన ఏదో మాట అనేది, ఆ వర్డ్ కరెక్ట్ జ్ఞాపకం లేదు కానీ, సో అది బహుశా ఆమె రాస్తూ ఉంటుందేమో అప్పుడు, నాకు తెలియదు. బట్ యాక్చువల్లీ ఆమెకు అవసరం లేదు. మీకు నాకు అయితే ఆ పార్టీలో ఉంటే మనం రాయడానికి <laughs> లెటర్స్ రాసుకోవచ్చు, కానీ కూతురికి అవసరం ఉన్నది ఏదో అవకాశం వచ్చినట్టు పోయి చెప్పాలి కానీ, సో అది కొద్దిగా ఆడుగానే ఉంది.
అవును.
ఏమైనా పొలిటికల్ మైలేజ్ ఆశించి చేసిందేమో నా అనుమానం. ఎందుకంటే ఇప్పుడు ఆమెకు మనకు తెలుసు కదా, ఈ లిక్కర్ కేసులో కవిత ఇరుక్కున్న తర్వాత గతంలో ఉన్న ప్రభావం తగ్గిపోయింది. నిజానికి ఆ టైంలో అరెస్ట్ అవుతుంది అవుతుంది అన్నప్పుడు ఆ పార్టీ వాళ్ళే బీఆర్ఎస్ వాళ్ళు చాలా సందర్భాల్లో ఏమన్నారంటే మొత్తం నిప్పు రాజుకుంటుంది తెలంగాణ అంత అన్నాడు. అసలు ఆ పార్టీ వాడు పట్టించుకోలేదు, బయటి వాడు కూడా పట్టించుకోలేదు. ఒకప్పటి గ్లామర్ ఆ పార్టీకి లేదు. But all said and done, అంటే ఆమె కూడా మిస్టేక్స్ ఉన్నాయి. నా అబ్జర్వేషన్ ఏంటంటే, ఎప్పుడైతే first K T R Kavitha political entry ఇచ్చిన సందర్భంలో ఇద్దరు కూడా ఆస్పిరెంట్స్, ఎమ్మెల్యే కావాలని కోరుకున్నారు. అప్పుడు నేను ఆ party general secretary general secretary మీరు అన్నట్టు kcr వర్చువల్గా నెంబర్ టూ పొజిషన్లో ఉన్నాను.
అవును.
సో ఆయన నన్ను కూడా అడిగారు, వీళ్ళు ఇద్దరు విడివిడిగా వచ్చి, అంకుల్ మీరు చెప్పండి, మీరు చెప్తే డాడీ ఇస్తాడని అంటే నేను kcrతో అడిగా. అడిగితే ఆయన అన్నాడు, ఉద్యమ పార్టీగా మనం ప్రస్థానం ఉంది మనది, ఈ టైంలో ఇద్దరికి ఇస్తే మనం బదనాం అవుతుంది, ఎవరో ఒకరు ఆగమని చెప్పి అన్నాడు. అంటే నేను ఇద్దరికి చెప్పా, ఇద్దరిలో మీరు డిసైడ్ చేసుకోండి, నువ్వు అవుతావు నువ్వు అవుతావు అంటే. ఒక వన్ వీక్ తర్వాత కవిత మీ ఇద్దరం మాడుకున్నాం అంకుల్, అన్నయ్య చేస్తాడు ఈసారి నేను చేయట్లేదు అని. అప్పుడు kcr అనేవాడు సిరిసిల్లు ఇచ్చాడు ఆయనకి, ఈమెకి ఇవ్వలేదు. లాట్ ఆఫ్ ప్రొటెస్ట్ ఉండే ఆయనకి ఇవ్వడం పట్ల కూడా. అరే ఉద్యమ పార్టీ ఏంటి, కుటుంబ సభ్యులు ఇవ్వడం ఏంటి, ఆల్రెడీ హరీష్ ఉన్నాడు, మళ్ళీ ఈయన ఏంటి అనేటువంటి ఒక చర్చ. నేను హరీష్ అంతకుముందు ఎమ్మెల్యే కూడా కాకముందు మీకు తెలుసు మంత్రి ప్రమాణ స్వీకారం చేశాడు. అది కొంత చర్చ ఉంది, జయశంకర్ లాంటి వాళ్ళు కానీ అబ్జర్వేషన్లో, తర్వాత విద్యాసాగరరావు కొంతమంది సలహాదారులు ప్రముఖులప్పుడు దానికి పార్టీకి బీఆర్ఎస్కి టీఆర్ఎస్కి ఆ రోజుల్లో సలహాదారులు ఉండేవాళ్ళు, మెంబర్లు కాదు. బట్ ఆ సలహాలు చర్చల సందర్భంలో వాడు నాతో అసంతృప్తి వ్యక్తం చేశారు, ఈ బా బదనాం అయిపోతున్నాం మనం బయట, ఈ రాకుండా ఉంటే బాగుంటుంది అంటే ఆ ఇద్దరిలో, అందుకే నేను ఇద్దరిలో ఒకళ్ళే చూస్ చేసుకోవడం బెటర్ అని ఆయన అన్నాడు, నేను కూడా అన్నా. సరే what ever it is, ఆ ఎంట్రీ ఆయనకి స్టార్ట్ అయింది అక్కడ పొలిటికల్ జర్నీ. ఈ అమ్మాయి ఊరుకోలే, ఊరుకోకుండా ఇప్పుడు ఎవరైతే నిన్న పాప బయటకు వస్తే అమెరికా నుంచి వస్తే రిసీవ్ చేసుకున్నాడు బీఆర్ఎస్ వాడు లేడు, అందరూ జాగృతి వాళ్ళే, అసలు బీఆర్ఎస్ జెండానే కనపడలే అక్కడ, అంతా జాగృతి.
అవును. అసలు జెండానే లేదు.
ఈ అమ్మాయి ఏం చేసింది, ఎప్పుడైతే తనకు ఆ పొలిటికల్ ఎంట్రీకి అవకాశం లేదో తను వెంటనే జాగృతి అనే సంస్థను ప్రమోట్ చేసింది. ఆ జాగృతి ఏ లెవెల్లో తీసుకెళ్ళిందంటే మండల స్థాయిలో కూడా కార్యవర్గ సభ్యులు జిల్లాలో అధ్యక్షులు, కార్యదర్శులు, పెద్ద సెటప్. అంటే మీ ఆరు నెక్స్ట్ బతుకమ్మ కూడా నెక్స్ట్ బతుకమ్మ కూడా ఎట్లా లేపింది.
బతుకమ్మ కార్యక్రమాలు, బతుకమ్మ బతుకమ్మ
ఈ జాగృతి సంస్థను ఆమె ఎంత రకంగా పటిష్టంగా తయారు చేసిందంటే ఒకానొక సందర్భంలో టీఆర్ఎస్ కంటే దాని వ్యవస్థ పెద్దగా ఉండే. అది చూసినాక కేసీఆర్ ఆమెను అసలు పట్టుకోలేకపోయాడు, అంటే ఆపలేకపోయాడు అమ్మాయి యొక్క ఫోర్స్ని. సో ఆమె పొలిటికల్ ఎదిగింది బాగా, అంటే ఆ జాగృతి ద్వారా వచ్చేది ఫండింగ్, దానికి కూడా వచ్చేది.
అంటే ఫండింగ్ కూడా బాగానే వచ్చేది అనుకుంటాను.
బతుకమ్మ కూడా ఎన్ఆర్ఐలని వాళ్ళని వీళ్ళని ఈ రెండు బాగా ప్రమోట్ చేసినాం. ఆ సంస్థ ఈ సంస్థ రెండు కూడా దీని మీద పెట్టింది. అయితే ఒకసారి ఆ పవర్ఫుల్గా తన సంస్థాగత నిర్మాణం జాగృతి చూపించిందో అప్పుడు కేసీఆర్ అనుకున్నాడు ఈ అమ్మాయి ఆపలేను అనుకొని నిజామాబాద్లో అవకాశం ఇచ్చాడు. అప్పటికి ఆమె గెలిచింది. గెలిచిన తర్వాత ఎందుకు ఆమె ఈ జాగృతిని వదిలేసింది, అదేవిధంగా బతుకమ్మను కూడా ఎత్తేసింది గవర్నమెంట్లోకి వచ్చినాక. గవర్నమెంట్ రాకముందు పెద్ద ఆయుధాలుగా వాడింది రెండింటిని, ఈ రెండు మర్చిపోయింది.
అవును.
నిజామాబాద్లో ఓడిపోయింది. తన యాక్టివిటీ అనండి, దానికి దూరం ఉండడం, ఉన్న సమస్యలు పట్టించుకోకపోవడం అనండి, ఏ కారణం చేతులు యాక్చువల్లీ ఆ రెండింటిని కూడా ఆమె సస్టైన్ చేసి ఉండాల్సి ఉండే.
నిజామాబాద్ ఇచ్చినప్పుడు ఆవిడకి టికెట్ ఇచ్చినప్పుడు అప్పుడు మీరు ఉన్నారా పార్టీలో ఉన్నారా?
నేను లే నేను లే నేను లే నేను టూ థౌజండ్ నైన్లో వెళ్ళిపోయాను. అబ్జర్వేషన్ చెప్తున్నా. అంతకుముందు జాగృతి పెట్టినప్పుడు కూడా నేను లేను, జాగృతి తర్వాత పెట్టిందా నేను నేను వెంటనే వెళ్ళిపోయాను కదా టూ థౌజండ్ నైన్ తర్వాత. ఎప్పుడు ఆ బాబు గెలిచింది టూ థౌజండ్ నైన్ అనుకుంటా, యా టూ థౌజండ్ నైన్. ఆ తర్వాత విదిన్ టూ త్రీ మంత్స్లో ఆయనతో విభేదాలు వచ్చి నేను తెలంగాణ విమోచన సమితి, తెలంగాణ టఫ్ విమలకతో కలిసి మా ప్ర మా ప్రయాణం అనేది వేరే రకంగా రకరకాల సంఘటనలు. ఇప్పుడు మీరు అంటున్న ఇప్పుడు నేను అధ్యక్షుడిగా ఉన్న తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ అజిత్ సింగ్ తీసుకొచ్చి ఒక టూ ఇయర్స్ మేము పార్టీ నడిపాము ఇక్కడ. ఒక సామాజిక తెలంగాణ కాన్సెప్ట్, అజిత్ సింగ్ తెలంగాణకు మద్దతు కాబట్టి ఆయన సపోర్ట్తో నడిపాము ఇక్కడ.
అంటే పిల్లల విషయంలో ఆయన ఇతరుల అభిప్రాయం తెలుసుకుంటూ ఉంటారా? ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు కేటీఆర్ గురించి, కవిత గురించి మీ ఇన్వాల్వ్మెంట్ కూడా అందులో ఉంది కదా అప్పుడు.
చెప్పాడు నాకు, ఇద్దరు అడుగుతున్నా అంటే అడిగాడు, ఇద్దరు అడుగుతున్నారు దిలీప్ తలనొప్పి ఏంటి, మనకు ఉద్యమ పార్టీ కదా, ఒకసారి ఇద్దరితో మాట్లాడి చూడు, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు చూస్ చేసుకుంటే బాగుంటుంది అనే మాట అన్నాడు నాతో. జలగాడు అన్నాడు, షేర్ చేసుకోడు ఫ్యామిలీ అఫైర్స్ కానీ ప్రైవేట్ అఫైర్స్ కానీ నా షేర్ చేసుకోడు. మరి ఆ టైంలో ఎందుకో నన్నంటే బాగా లైక్ చేసేవాడు, నాతో షేర్ చేసేవాడు. అదే కాదు, అంతకుముందు కేటీఆర్ అనేవాడు జనరల్ సెక్రటరీ చేయడానికి కూడా ఆయన ప్రధాన కార్యదర్శి చేయమని ఒత్తిడి, వేరు ఫ్యామిలీ ఒత్తిడి కేసీఆర్ మీద ఉంటే ఆయన నాకే చెప్పాడు, దిలీప్ ఇది మళ్ళా ఉద్యమ పార్టీ కొడుకుని తీసుకొచ్చి జనరల్ సెక్రటరీ చేశారంటారు, మరి ఏమన్నా చేసి నువ్వు ఒప్పియాలి అందరినీ అన్నాడు. ఇది అందరిని ఒప్పియమన్నాడు, ఇవ్వనలే, అతనికి ఇద్దామని ఉంది, ఒప్పియమంటాడు. ఒప్పి అంటే నేను అప్పుడు చంద్రశేఖర్ వికారాబాద్ ప్లస్ డాక్టర్ విజయరామారావు వాళ్ళంతా సభ్యులు అప్పుడు, ఇది ఆ కమిటీ సభ్యులు, నాయన నరసింహారెడ్డి ప్లస్ ఇట్లాంటి ఓ కోటరి ఆయనకు అడ్వైజర్ లాగా ఓ పొలిటికల్.
అంటే ఆ రోజు పిల్లల విషయంలో అంత జాగ్రత్తగా అంత కీన్గా ఉన్న కేసీఆర్ గారు తర్వాత మరి ఈ పార్టీ కుటుంబ పార్టీగా ఎలా మారిపోయిందంటారు?
ఈ మరి ఇదే క్రమంలో అవకాశాలు ఇస్తే ఒకడు ఎంపీ ఒకడు ఎమ్మెల్యే ఈ రకంగా ఎమర్జ్ అయిపోయి వాళ్ళు వాళ్ళకంటూ ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు కదా.
మళ్ళీ సంతోష్ గారు రాజ్యసభ.
వాళ్ళు సంతోష్ రాజ్యసభ ఎంత వాళ్ళు అంటే సంతోష్ అంతగా పెద్ద పొలిటికల్గా ఇంపాక్ట్ ఇక్కడ క్రియేట్ చేయలేదు కానీ, బట్ హరీష్ కానీ కేటీఆర్ కానీ కవిత కానీ వాళ్ళు they have shown their worth also. మనం దానికి కారణానికి వీల్లేదు. Definitely they have some worth, మంచి కమ్యూనికేటర్స్, స్పీకర్స్, ఆర్గనైజర్స్. సో దానివల్ల ఎస్టాబ్లిష్ అయిపోయారు. అందులో కాస్త ఫెయిల్యూర్ అయి ఉంటే తండ్రి చాటున ఉన్నారు వీళ్ళంతా అనేవాళ్ళు కానీ, బట్ వాళ్ళు కూడా they emerged as a politicians. ఉద్యమంలో సహజంగా పాల్గొన్నారు తర్వాత వాళ్ళతో పాటు. సో దాన్ని పెద్దగా పబ్లిక్ కూడా పట్టించుకోలేదు. కాలక్రమంలో అధికారం వచ్చిన తర్వాత వీళ్ళే కింగ్ పిన్స్ అయ్యారు. దానివల్ల ఏమైందంటే అధికారంలో కేసీఆర్ దగ్గరికి మీరు పోలేరు, నేను పోలేను, ఎవడు పోలేడు కదండి.
అవును,
Few people have access, direct access to. కాబట్టి మీరు ఈ సంతోష్, మీరు ఏదైనా పని కావాలంటే అది అఫీషియల్ పని కానీ అనఫీషియల్ పని, మీరు ఎవరి దగ్గరికి పోవాలా?
వాళ్ళు ఏం చెప్తే అదే.
నాలుగే పేర్లు ఉండే ఆ రోజులో, ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కానీ రెండోసారి కానీ. అయితే మీరు సంతోష్ని పట్టుకోవాలి అపాయింట్మెంట్స్ కావాలంటే, ఇంకా పనులు కావాలంటే కేటీఆర్ దగ్గరికి పోవాలి, లేదా కవిత దగ్గరికి పోవాలి, లాస్ట్లో పాపం హరీష్ దగ్గరికి. అతని ప్రభావం మెల్లమెల్లగా తగ్గిపోయింది. సో అట్లా ఆ ఉన్న సందర్భం లోపల కేసీఆర్ అనేవాడు ఆ రోజుల్లో ఒక ఎంట్రీ అనేది ఇస్తే, నేను చెప్తే అందరికీ కన్విన్స్ చేశా, ఉదయ దిలీప్ బదనామవుతాం, ఇదేంటి కొడుకు ఏంటి, జలస ఏంటి, అదేంటి ఇదేంటి. అప్పుడే వచ్చాడు అమెరికా నుంచి.
అంటే కేసీఆర్ గారు సీఎం సెకండ్ టర్మ్ వచ్చేటప్పటికి కేటీఆర్ గారు, కవిత గారు కూడా కేసీఆర్ గారు అపాయింట్మెంట్ తీసుకోవాలంటే సంతోష్ గారు పర్మిషన్ తీసుకో పరిస్థితి.
అవును ఉంది ఆ డిఫరెన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఇంకో విచిత్రం ఏంటంటే ఎప్పటివరకు కేసీఆర్ ఉంటాడు ఈ పార్టీ హెడ్గా, ఈ నలుగురు ఒకటిగా ఉంటారు, ఆయన కింద పనిచేస్తారు. జరిగి కనుక కేసీఆర్ మొన్న వరంగల్ సభలో పెట్టాడు, పెద్ద ఫోటో పెట్టాడు, ఇటు తనది అటు కొడుకుది.
అవును.
It's look like a promotion. అది నడవదు మిగిలిన ఇద్దరికి. ఇప్పుడు వాళ్ళకు కేటీఆర్కి కవితకి పడదు, విన్నారా? కేటీఆర్కి హరీష్కి పడదు, అది సమస్య.
అంటే ఏంటి సమస్య ఏంటి?
కాబట్టి అంటే ఇంటర్నల్గా వాళ్ళ గోలకోళ్ళు అంతగా లేదు. అది ఎంత సిస్టర్ బ్రదర్ అయినా కూడా అది అట్లా అనుకోవచ్చు.
అంటే నెంబర్ వన్ ఎవరు, నెంబర్ టూ ఎవరు, అట్లాంటి విషయం.
లేకపోతే ఎందుకు మొదటి నుంచి కూడా వాళ్ళు అప్పుడు అన్ని టీవీలో ఎక్కడున్నారు వీళ్ళు, అసలు పార్టీ ఆర్గనైజేషన్ కూడా కవిత అంతగా లేదు కదా, ఏమే మళ్ళీ నిజామాబాద్ గెలిచేంత వరకు. హరీష్ని అయితే క్రమంగా తగ్గించారు కదా. ఎప్పుడైతే కేటీఆర్ అండ్ కవిత బీఆర్ఎస్ మీద కంట్రోల్ తీసుకోవడం మొదలుపెట్టారో కేసీఆర్ కూడా ఎవరికి దొరకడు. ఈయన మీరు general secretary of the party అనగా తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ అనగానే ప్రతివాడు పోయి ట్రై చేస్తాడు, దొరకలేదనుకోండి వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్పుకొని వెళ్ళిపోతాడు. సో వర్చువల్గా హరీష్ని పక్కకు పెట్టేసి కేటీఆర్ అనేవాడు గ్రిప్ తీసుకున్నాడు ఆ పార్టీ. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ కింద హరీషే మీకు, ఈయన మీకు దొరకకపోతే మీరు హరీష్ దగ్గరికి పోవాలి, లేదా కవిత దొరకకపోతే హరీష్ దగ్గరికి పోవాలి, లేదా మీకు అపాయింట్మెంట్ కావాలంటే సంతోష్ దగ్గరికి పోవాలి. సంతోష్ పొలిటికల్గా అంత పెద్ద ఇంటర్ఫరెన్స్ ఉన్నా లేకున్నా ఎవరు కలవాలన్నా కూడా సంతోష్ నడాల్సిన పరిస్థితి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేవాడు ఎప్పటి అప్పుడు ఉండేవాడు. ఈవెన్ లేబర్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా అతనే twenty four hours. Even Rajya Sabha సభ్యుడు కూడా రాజ్యసభ తక్కువ పోయేవాడు, ఇక్కడే ఎక్కువ ఉండేవాడు, అన్నీ అతని ద్వారా నడిచేవి. కాబట్టి ఈ ఫ్యామిలీ అనేది ఒక రకంగా మీరు అన్నట్టు మొత్తం కబ్జా పెట్టేసింది ఆ పార్టీని. అది ఉద్యమ పార్టీ ఎప్పుడో కోల్పోయింది, ఆయనే ప్రకటించుకున్నాడు ఇక నుంచి మా ఉద్యమ పార్టీ కాదు, ఫక్తు రాజకీయ పార్టీ
అంటే కవిత కవిత గారు లెటర్ విషయం పక్కకు పెడితే, అంటే అది ఫేక్ లెటర్ అన్నారు, తర్వాత ఆవిడే నిన్న చెప్పారు డైరెక్ట్ లెటర్ రాసింది నేనే అని.
ఆమె చెప్పింది.
లెటర్ విషయం పక్కకు పెడితే నిన్న మాట్లాడింది అంటే పార్టీలో కేసీఆర్ గారు చుట్టూ కొన్ని దయ్యాలు చేరాయి, ఇది చాలా తీవ్రమైన విషయం కదా అలా మాట్లాడడం. ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడినట్లేరు కదా.
ఇదివరకు ఎప్పుడు మాట్లాడలేదు, బట్ నేను చెప్తున్న ఈ ఇంటర్నల్ రైవలరీ అది బహుశా బహుశా అది they are pointing out towards Santosh.
అంటే అంత సీరియస్గా తీసుకోవాల్సిన విషయం
సంతోష్ను వాళ్ళు పాయింట్అవుట్ చేస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు.
టార్గెట్ చేస్తున్నారు.
సంతోష్ అనేవాడు నిజం కూడా మీరు అన్నట్టు అవి కేసీఆర్ కావాలంటే మీకు అవకాశం లేదు సంతోష్ చెప్పడం తప్ప. సంతోష్ అడుగుతాడు, అడగడని కాదు, అడుగుతాడు, చూద్దాం రేపు అంటాడు, ఇవ్వడు. ఈ సంతోష్ ప్రేమ తక్కువే ఉంటుంది. ఎంతవరకు అంటే కన్వే చేస్తే మీకు అపాయింట్మెంట్ కదా.
అవును.
కన్వే ఈవెన్ కొడుకు కూతురు కలవాలంటే కూడా సంత అరే సంతోష్ అరే సంతో అంటారు. ఏదిరా మాకు అపాయింట్మెంట్ కావాలంటే రేపు రాయలుండా సాయంత్రం రా అని చెప్పే పరిస్థితి అక్కడ క్రియేట్ అయింది. అది మాకు నచ్చకపోవచ్చు, చాలాసార్లు ప్రయత్నం చేసి ఉంటుంది అపాయింట్మెంట్కు. కాబట్టి నేరుగా తన ఫాదర్తో ఇందులో జరుగుతున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమో చెప్పాలనుకున్న సందర్భంలో కూడా సంతోష్ ద్వారా పోరా పోవాల్సిన అవసరం ఏర్పడడం నాకు నచ్చకపోవచ్చు కదా. సహజంగా ఈ సంతోష్ అంటాడు ఇంకో కొత్తగా ఇద్దరు ముగ్గురు క్రియేట్ అయి ఉండొచ్చు. పర్సనల్ స్టాఫ్ కూడా కొందరికి యాక్సెస్.
అంటే కేవలం సంతోషమా లేకపోతే కేటీఆర్ గారిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడారు? ఎందుకంటే మీరు చెప్పింది ఇందాక కేటీఆర్కి కవితకి.
నేను ఇప్పుడే చెప్పాను కదా మీకు, వాళ్ళిద్దరికి పడదని. సో కేటీఆర్ కూడా తప్పు రాంగ్ గైడెన్స్ ఇస్తున్నాడు అనుకుంటుంది కదా అమ్మాయి. ఒకప్పుడు ఇద్దరికి రైవలరీ, ఆ సీటు కాంప్రమైజ్ ఆమె వదిలేసి వెళ్ళిపోయింది. మళ్ళీ ఎప్పుడో రెండు సంవత్సరాలు సుదీర్ఘంగా అది జాగృతిని ఎమర్జెన్సీ కన్సాలిడేట్ చేసినాక ఆ ఛాన్స్ వచ్చింది నిజామాబాద్. సో అప్పటి వరకు ఆమె తనకు అడ్డంకినే పరి అతన్ని చూసింది కదా. సో ఇద్దరి మీద ఆమెకు అంతగా పాజిటివ్ ఒపీనియన్ ఉందని అనుకోను. హరీష్కు ఆమెకు అంత లేదు, సఖ్యతే ఉంది.
సఖ్యత ఉందా?
ఉంది ఉంది ఎందుకుంది అంటే ఆయన ఇప్పుడు పోటీదారులు కాలేదు కదా. టూ నుంచి త్రీ పడిపోయాడు, త్రీ నుంచి ఫోర్ పడిపోయాడు, ఫైవ్ కూడా పడిపోయాడు. ఈవెన్ కవిత ముందు ఆయనకి అబ్జెక్షన్ రాలే, కానీ అట్లా ఉన్నాడు ఆయన అంతే, ఒక రకంగా పడి ఉన్నాడు అంతే పాపం. బట్ కేసీఆర్ జరిగితే ఈ నలుగురు విడిపోతారు, విడిపోతే ఆ పార్టీ ఎక్కడిది ఇంకా? సో ఆ ప్రాబ్లం ఉంది ఆ పార్టీ. కాబట్టి కేసీఆర్ కూడా తెలుసు, వీళ్ళకి కూడా తెలుసు. కాబట్టి వీళ్ళు కేసీఆర్నే ఫేస్గా పెడతారు తప్ప ఇగో కేటీఆర్ అని అన్నారు. మరి ఎందుకో అది కేసీఆర్ ఒప్పుకున్నాడు, మొన్న వరంగల్లో ప్రమోట్ చేసే ప్రయత్నం చేశాడు. అప్పటి నుంచి అసంతృప్తి ఎక్కువే ఉంటుంది వీళ్ళకి. ఎప్పుడైతే అతను ఒక్కడే ప్రమోట్ చేస్తున్నాడో డెఫినెట్గా నేను ముందు చెప్పిన లాజిక్ ప్రకారం అటు కేటీఆర్ ఎవరు హరీష్ కానీ కవిత కానీ కోపం వచ్చే ఆస్కారం ఏర్పడ్డది కదా.
అంటే ఆవిడ ప్రధానంగా మాట్లాడుతుంది బీజేపీ విషయంలో కొద్దిగా మెతక ధోరణి వ్యవహరిస్తున్నారు అనేది కదా. ఇప్పుడు బీఆర్ఎస్ మీద, కేసీఆర్ గారి మీద ఎట్లా దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు స్ట్రాటజికల్గా కేసీఆర్ అనేవాడు వ్యూహకర్త, ఎన్నోసార్లు మనం అనుకున్నాం ఏదైనా కావచ్చు, నాకు కూడా కోపం ఉండొచ్చు ఆయన అంటే. But at the same time I accept contemporary politicians లోపల అతను ఒక వ్యూహకర్త ప్లస్ అద్భుతమైన కమ్యూనికేటర్. నేను మాడితే ఐదు వేల మంది చూస్తుండొచ్చు, ఇరవై వేల మంది చూస్తుండొచ్చు, అతను మాడితే కోటి మంది చూస్తారు. ఇప్పటికి కూడా ఆ ప్రభావం అనేది అతనికి తగ్గలేదు. సో నేనేమంటున్నానంటే ఇవన్నీ కూడా ఈ ఈరోజు ఆ పార్టీని మీరు కాపాడుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ కొహజీ గ్రూప్గా ఆ పార్టీ ఉండాలంటే ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వంలో నడుస్తుంది తప్ప ఒక్క ఫేస్ మీరు పక్కకు పెడితే ఎగిరిపోతుంది.
అంటే బీఆర్ఎస్ బీజేపీకి దగ్గరగా వెళుతుంది అన్నట్టు అర్థం వస్తుంది కదా.
అయితే ఎందుకన్నా అంటే ఇది ఇది ఎందుకన్నా అంటే ఇప్పుడు అన్ఫార్చునేట్లీ కేసులు ఉన్నాయి. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కన్స్ ఇన్స్టిట్యూట్ చేసినటువంటి కేసెస్ ఉన్నాయి, బీజేపీలో కూడా విపరీతమైన కేసులు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ భ్రష్టాచార సర్కారీ ప్రధానమంత్రి అన్నాడు, ఊరికే అన్నాడు కదా.
లేదా ఫ్యామిలీ రూలు ప్లస్ భ్రష్టాచార పరివార్ సర్కార్ పరివార్ సర్కార్ ఆర్ భ్రష్టాచార సర్కార్ని ప్రైమ్ మినిస్టర్ నాడు అమిత్ షా అన్నాడు.
అవినీతి ప్రభుత్వం. అవును.
ఇక్కడ సీఎం అయితే రోజు అదే పనిగా తిడుతూనే ఉన్నాడు, అధికారంలో వచ్చేంత వరకు తిట్టాడు. సో దీనివల్ల వీళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే, మీకు కాస్తో కూస్తో బీజేపీ సపోర్టు దొరికితే మీకు ఈ కేసులు అట్లీస్ట్ ఈడీని ఐటీని తప్పించుకోవచ్చు సిబిఐ నుంచి. సో ఆ కారణం మేము చూసాం కదండి, కొంతమందిని ఆల్రెడీ అందులో చేరిపోయి ఆ కేసులు అసలు ఊసేలేదు ఇప్పటివరకు, ప్రముఖ నాయకులు పేర్లు చెప్పను. సో ఇక్కడ ఆ సమస్య వాళ్ళకు ఉంది బీజేపీ పార్టీకి. సో కూతురికి అది అర్థమైన అర్థం కాదు, ఆల్రెడీ జైలుకు పోయి వచ్చింది, ఆమె జైలుకు పోయి వచ్చింది ఈ ప్రాబ్లంలో. ఇప్పుడు కూతురు గురించి ఆయన ఆలోచించేవాడే కాబట్టి, కూతురంటే ప్రేమే, కొడుకంటే ప్రేమే, హరీష్ అంటే ప్రేమే, ఆయనకి సంతోష్ అంటే ప్రేమే, నలుగురు ఈక్వల్గా ప్రేమిస్తాడు అతను. ఇది ఎక్కడ ఒక పాలు ఎక్కువ తక్కువ ఉండదు, all four are equal to him. So అందువల్ల ఆయనకు కూతురిని రక్షించాలనే ఆలోచన ఉంటే బీజేపీని క్రిటిసైజ్ చేయడు ఈ పూట. ఎందుకంటే మీరు రేపో మాపో ఏ కాళేశ్వరం రిపోర్టు వచ్చిందనుకుందాం, కొంతమంది అరెస్టులు తప్పవు కదా. సో ఇక్కడ మీరు ఎట్లాగో తప్పించుకోలేరు. బట్ అదే రేపొద్దున ఇంకా ఇందులో ఏమైనా ఏం జరిగిందో మనకు తెలియదు, మనీ లాండరింగ్ అయిందనుకుందాం, అప్పుడు ఈడీ ఎంటర్ అవుద్ది, ఇంకేదైనా ఎంటర్ అయింది అనుకుందాం, రాష్ట్ర ప్రభుత్వం రాసింది అనుకుందాం, సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ అవుద్ది. వీటిని తప్పించుకోవాలంటే వాళ్ళు బీజేపీతో ఒకప్పుడు ఉన్నాడు కదా ఆరేళ్ళు, తను ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉన్నాడు, మొదటి ఏ ఎయిట్ ఇయర్స్ కూడా ఆయన ఏ బిల్లు ప్రవేశపెట్టినా బీజేపీకి మద్దతు ఇచ్చాడు, ఎప్పుడు దానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఒక లాస్ట్ టూ ఇయర్స్లో ఎప్పుడైతే తనే జాతీయ నాయకుడిని కావాలనుకొని బీఆర్ఎస్ను విస్తరించాలనుకున్నాడో అప్పుడు మొదలుపెట్టాడు తిట్టం, అంతే తప్ప అతని సహజంగా ఇప్పుడు ఆయన వ్యూహకర్త కాబట్టి ఈరోజు బీజేపీ అటాక్ని తప్పించుకోవడానికి ఆయన ఎంచుకున్న మార్గం కావచ్చు.
అంటే కవిత గారిని సేవ్ చేయడానికి ఆయన బీజేపీకి అనుకూలంగా ఉంటున్నారు కొంత సైలెంట్, అది అర్థం చేసుకోవట్లే కవిత గారు.
మాట్లాడుకుని ఊరుకున్నాడు. నేను అనుకుంటున్నాను ఇప్పుడు ఆమె ఇప్పుడు ఆమెకి ఈరోజు ఒక పొలిటికల్ రికగ్నిషన్ కావాలండి. యాజ్ it is మీరు ఇప్పుడు సామాజిక న్యాయం ఉంటుంది, సామాజిక న్యాయం కవిత మాడితే ఎట్లా? ఇప్పుడు మీరు సామాజిక న్యాయం మీరు మాట్లాడాలంటే మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్సీని పెట్టండి, ఎస్టీని పెట్టండి, అది లెక్క. ఆ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయనైనా కొడుకైనా తండ్రి ఏమో పార్టీ ప్రెసిడెంట్ మీరంతా అదే కమ్యూనిటీ. నేను ఆ కమ్యూనిటీ గురించి చేయడానికి కాదు, బట్ ఎట్లా మీరు వాళ్ళు మాట్లాడుకుంటే సామాజిక
ఇప్పుడు ఈవిడ పార్టీ పెట్టినా కూడా అంతే కదా, మళ్ళీ సేమ్ అదే సామాజిక వర్గం కదా మీరు చెప్పినట్టు.
ఈమె ఈమె మళ్ళీ ఈమె వచ్చి ప్రజెంట్ అవుతా అంటే అదే సమాజం గురించి ఇప్పుడు ఉన్న బీసీ కాన్సెప్ట్లో యాక్సెప్ట్ చేస్తారా? బీసీ కాన్సెప్ట్ ఒక్కసారిగా గతంలో కంటే విపరీతంగా పెరిగింది, అవేర్నెస్ పెరిగింది. మీరు చూస్తున్నారు కదా ఎంతగా ఒకప్పటి లాగా లేదు.
అవును అవును
ఈరోజు రాజకీయాలను తెలంగాణలో శాసించగలిగే స్థాయికి ఎదిగింది బీసీ కాన్సెప్ట్. వాళ్ళు శాసిస్తారు, కొందరు గెలిపిస్తారు, కొందరు ఓడగొడతారు, కొంతమంది వాళ్ళు కూడా గెలుస్తారు, ఇదివరకులాగా కాదు.
అవును.
సో ఇప్పుడున్న కాంటెంపరీ సిచ్యువేషన్లో ఈమె ఒక ఇదై ఉండి ఒక కమ్యూనిటీకి చెంది ఉండి ఆల్రెడీ ఆ అలిగేషన్స్ అన్ని ఆ పార్టీ మీద ఉండంగా తను కొత్త పార్టీ పెట్టి నేనే చైర్మన్ అంటే ఎట్లా నడుస్తుంది అంటున్నది.
అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ టైంలో మహిళా రిజర్వేషన్లు ఆవిడ గుర్తొచ్చాయి. ఇప్పుడు ఆవిడ ప్రమాదంలో ఉన్నప్పుడు ఇప్పుడు బీసీ కా బీసీ ఉద్యమం.
మరి ఎట్లా మళ్ళీ బీసీ కాన్సెప్ట్ అంటుంది. ఇది ఆమె చెప్తే బాగుంటుంది కదా. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఉన్నావు నువ్వు, పాపం కేజ్రీవాల్ అంటే నాకు కూడా గౌరవం ఉండేది. ఒక నూతన పంద, ఒక ఒరవడి సృష్టించాడు జాతీయ రాజకీయాల్లో. అసలు నాకు అంతకుముందు కేజ్రీవాల్ కూడా తెలియదు. అన్నా హజారేతో ఆయన ఆందోళనలో కూర్చునేంత వరకు నాకు కేజ్రీవాల్ ఎవరో తెలియదు.
అవును.
We started admiring him. అరే ఒక కొత్త కాన్సెప్ట్, రాజకీయాల్లో ఒరవడి, నీతి నిజాయితీ అంటున్నాడు అనుకున్నాం. గవర్నెన్స్లో చాలా చక్కటి ప్రభావం చూపించి అట్లాంటి వాడికి పోయి మసిపూసి వస్తుంది, వాడు జైలుకే పోయా ఏకంగా.
ఇక్కడ కేసీఆర్ పార్లమెంట్ ఎలక్షన్స్లో దెబ్బతినేసింది.
అది ఆ దెబ్బ పడితే మీకు ఒకటేమో కాళేశ్వరం కుంగిపోవడం, రెండోదేమో లిక్కర్ స్కామ్. ఈ రెండింటి దెబ్బ వల్ల అసలు బీఆర్ఎస్ జీరోకి వచ్చింది కదా పార్లమెంట్ స్థానాల లోపల.
అవును అవును
థర్టీ నైన్ ఎమ్మెల్యేస్ ఇచ్చేంత వరకు బాగుంది, ఆ తర్వాత ఎంపీ ఎలక్షన్ వచ్చే వరకు కదా జీరో.
అవును.
అట్లా పడిపోయిన పార్టీని మళ్ళీ మేము అదే ఫిలాసఫీతో సామాజిక కాన్సెప్ట్ అంటాం, లేకపోతే మీరు అన్నట్టు మీరు అంటే లిక్కర్ స్కామ్ అంటారు, లిక్కర్ క్వీన్ అంటారు అంటున్నారు సోషల్ మీడియాలో మీకు లిక్కర్ క్వీన్ అని, పెట్టబోయే పార్టీ పేరు లిక్కర్ పార్టీ అని.
ఆహా.
ఒకవేళ నిజంగానే ఆ పార్టీ <laughs> kavitha liquor party అని సోషల్ మీడియాలో వస్తున్నాయి, దాని సింబల్ ఏమో ఫుల్ బాటిల్ ఉంటుందని.
లిక్కర్ పార్టీ కేఎల్పీనా? కవిత లిక్కర్ పార్టీయా?
మరి ఇవన్నీ ఎంత జోక్ అయిపోయింది చెప్పండి పార్టీ.
అంటే ఓటేస్తే Liquor free.
<laughs> అది కూడా ఇక్కడ అదే ఆ పార్టీ గెలిపిస్తే లిక్కర్ ఫ్రీ అని. సరే నేను అంటున్నా ఇవన్నీ సరే తమాషా ఆడుకోవడానికి బాగానే ఉంటాయి కానీ బట్ ఆమె అంతటా ఆమె ఇప్పుడు ఇప్పుడున్న కాంటెస్ట్ లోపల ఒక పార్టీ పెట్టి ఇప్పటికిప్పుడు ప్రభావం చూపించడం సాధ్యపడే పని కాదు. ఆమెకు అంత ఆదరణ రాదు తనకున్న బ్యాక్గ్రౌండ్, అది లిక్కర్ స్కామ్ అనండి, లేకపోతే ఇప్పుడున్నటువంటి సామాజిక స్పృహ అనండి.